హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి హుజూర్నగర్ మండలం బూరుగడ్డ గ్రామ పంచాయతీ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ మాజీ సర్పంచ్ వాళ్ళ మదరు ఇప్పుడు అతనే సర్పంచ్గా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఆ ప్రణాళిక ఏ విధంగా ఉంది, గతంలో వాళ్ళ మదర్ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఇప్పుడు వారు కూడా ఎట్లా ప్రణాళిక ఏముంది, ఎలాంటి అభివృద్ధి చేసేందుకు ముందుకు వస్తున్నారో అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎట్లా ఉంది ఇక్కడ రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి?
నమస్తే అండి.
ఇప్పుడు మీరు సర్పంచ్ పోటీలో ఉన్నారని తెలుస్తుంది, ప్రజా వాయిస్ కూడా బాగుంది మీ పైన, ఎట్లా ఏం చేయాలనుకుంటున్నారు గ్రామానికి?
సార్, ఇంతకుముందు మనకి గ గత గతంలో బీసీ లేడీ వచ్చింది ఇక్కడ. అప్పుడు మా అమ్మగారు ఇక్కడ సర్పంచ్గా చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ జనరల్ ఉమెన్ వచ్చింది. జనరల్ ఉమెన్ మళ్ళీ మా అమ్మగారి మా అమ్మగారిని ఉంచుదామని మేము అనుకుంటున్నాం. గతంలో మేము ఐదు సంవత్సరాలు మాకు ఈ బూరుగడ్డ మాచవరం గ్రామ ప్రజలు మాకు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని మేము గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఆ అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా మేము చేసిన మంచి పనులు, మా అన్నయ్య గారు సిఐ పెద్ద ఆయన, మా తమ్ముడు కానిస్టేబుల్, మా నాన్నగారు ఇంట్లోనే ఉంటారు. మా అమ్మగారి ద్వారా మేము కూడా ఇక అందరికీ సహాయ సహకారాలు ఏదైనా ఎక్కడ ఏ ఆపదలో ఉన్నా కానీ, ఎవరికైనా బ్లడ్ కావాలన్నా కానీ, ఏదున్నా కానీ మొదట గుర్తొచ్చేది మా కుటుంబమే, మా అన్నదమ్ములు, మా అమ్మ నాన్నలే. ప్రభుత్వం ద్వారా కూడా ఈ గ్రామంలో శ్మశాన వాటికలు కానీ, రైతు వేదిక కానీ, తర్వాత ప్రకృతి వనాలు కానీ, గ్రామంలో సీసీ రోడ్ల విషయంలో కానీ గత ఎమ్మెల్యే గారి సహకారం మరియు టీఆర్ఎస్ ప్రభుత్వ సహకారంతో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఆ అభివృద్ధి చూసి మళ్ళీ మాకు ఈ బూరుగడ్డ మాచవరం గ్రామ ప్రజలు మళ్ళీ అవకాశం ఇస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మా గ్రామ ప్రజలకు కూడా నేను ఎన్నో ఎప్పుడైనా కానీ ఆపదలైనా సోపదలైనా ఎక్కడున్నా ఏ ఏ అర్ధరాత్రి అయినా కానీ నాకు ఫోన్ చేస్తే నేను వెంటనే స్పందించి ఎక్కడికైనా వెళ్ళి మా అమ్మగారు సర్పంచ్గా ఉన్నందుకు నేను ఎప్పుడైనా వెళ్ళి అందరికీ సహాయ సహకారాలు అందించేది. అది మా గ్రామ ప్రజలకు కూడా తెలుసు. అదే ఉద్దేశంతో మళ్ళీ ఇంకొకసారి మాకు అవకాశం ఇస్తారని ఈసారి కూడా బరిలో నిలుస్తున్నాం సార్.
ఓకే సార్, ఇక్కడ అంటే మీకు మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డి శానంపూడి సైదిరెడ్డి గారు కూడా బీజేపీలోకి పోవడం జరిగింది సార్. మరి ఇప్పుడు మీ లీడర్ ఎవరు?
మా లీడర్ అంటే సార్ ఇప్పుడు ప్రస్తుతానికి మాకు ఇన్ఛార్జ్గా ఇక్కడ ఉంటది నరసింహారెడ్డి గారు ఉన్నారు. జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో వారి సలహాలు సూచనల మేరకు ఇక్కడ శానంపూడి సైదిరెడ్డి గారు బీజేపీలోకి వెళ్ళినా కానీ ఇక్కడ క్యాడర్ అనేది ఎవరు కూడా బయటికి వెళ్ళలేదు సార్. నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు వెళ్ళలేదు సార్. ఆయన ఉన్నప్పుడు కూడా మాకు మంచిగా సహాయ సహకారాలు అందించింది సార్ సైదిరెడ్డి గారు.
ఇప్పుడు ఒంటెద్దు నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో, జగదీష్ రెడ్డి గారి మాజీ మంత్రి వర్యులు జగదీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ పనులు చేసుకుంటూ పోతున్నాం సార్. ఇక్కడ మా మండలంలో మా మండలంకి వచ్చేసరికి మాకు జెడ్పీటీసీ మాజీ జెడ్పీటీసీ అమరవరం కుప్పల సైదిరెడ్డి గారు, ఆయన ఉద్యమ నాయకుడు. ఆయన సలహాలు సూచనలతోని ఇక్కడ మన మండలంలో కూడా పార్టీ కూడా బలంగా ఉంది. ఇక్కడ మా గ్రామంలో కూడా ఇక వారి ద్వారాగా మేము ఇక్కడ మేమందరం కలిసికట్టుగా పనిచేసుకుంటూ పోతున్నాం సార్.
సార్, ఇక్కడ హుజూర్ నగర్ నుంచే నీటిపారుదల శాఖ మంత్రిగా కొనసాగిస్తున్నారు సార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మరి ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ మీరు గెలిచడం సాధ్యమైంది అంటారా?
సాధ్యమైంది సార్. నేను అదే ఇందాక మీకు చెప్పింది కూడా, మేము మేము చేసిన పనులే రేపు మమ్మల్ని వచ్చే ఎన్నికల్లో పదిహేడో తారీఖు పోయే ఎన్నికల్లో మా అమ్మగారైన సలీమా రంజాన్ గారిని భారీ మెజార్టీతో ఈ గ్రామ ప్రజలు గెలిపిస్తారని నాకు ఒక బలమైన నమ్మకం ఉన్నది. మేము చేసిన మంచి పనే మాకు రేపు ఉపయోగపడుతుంది కూడా నేను అనుకుంటున్నాను సార్.
సార్, ఇప్పుడు అమ్మగారు సర్పంచ్గా ఉన్నప్పుడు విద్యా వైద్యం ఏ విధంగా అందించారు?
మంత్రిగా ఉన్నా కూడా
మరి ఇప్పుడు మళ్ళీ కూడా మిమ్మల్ని గెలిపిస్తే అట్లనే మీరు అందించగలుగుతారా? అధికారంలో లేరు కాబట్టి.
అధికారం లేకపోయినా సార్ ఖచ్చితంగా గ్రామ పంచాయతీకి సంబంధించి మనకి కేంద్రం ద్వారా నిధులు వస్తాయి, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిధులు వస్తాయి. ఏదున్నా కానీ మేము కరోనా కాలంలో కష్టకాలంలో కూడా చాలామందికి సహాయ సహకారాలు అందించినాం. నేను పిహెచ్సి సెంటర్ కూడా ఇక్కడికి శాంక్షన్ చేయించడం జరిగింది. అది ఇంతవరకు ఇంకా మొదలు పెట్టలేదు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇంకా విద్య విద్యా విషయానికి వస్తే సార్, మన ఊరు మనబడి ప్రోగ్రాం ద్వారా గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మన ఊరు మనబడి ప్రోగ్రాం ద్వారాగా మనకి మాచవరం ఉందని చెప్పాను కదా ఇప్పుడు మీకు. మాచవరంలో స్కూల్ ఉంటుంది. అక్కడ పాత పురాణా అయిపోతే ఆ బిల్డింగు, దాని ప్లేస్లో కొత్త బిల్డింగ్ కూడా కట్టించడం జరిగింది. ఇంకోటి సార్, ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, మా అమ్మగారు సర్పంచ్గా ఉన్నప్పుడు నెలకు ఆరు వేలు జీతం ఇచ్చేది మనకి గవర్నమెంట్. ఆ ఆరు వేల జీతాన్ని అక్కడ టీచర్లు లేకపోతే ఒక ఇద్దరు తక్కువ ఉంటే ఆ స్కూల్లో మా అమ్మగారి జీతం నెల నెల వచ్చే జీతాన్ని దానికి తోడు ఇంకొద్ది కలుపుకొని ఇద్దరు వాలంటీర్లను పెట్టి మేము మా అమ్మగారి జీతం మొత్తం వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మేము జీతం ఎప్పుడు కూడా తీసుకోలేదు మేము వాళ్ళ దగ్గర. అంటే గవర్నమెంట్ ఇచ్చే జీతానికి ఇంకొద్ది కలుపుకొని ఇద్దరు టీచర్లకు పెట్టి అందులో వాళ్ళ ద్వారాగా ఇంకా పిల్లలకి మీ చేయడం ద్వారా ఏమైందంటే అక్కడ గురుకులంలో గురుకులాల సీట్లు చాలా వచ్చింది అనమాట పిల్లలకి. అది సార్, ఆ విధంగా మేము చేసినాం అది కూడా.
సార్, ఇక్కడ సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ మీరున్నప్పుడు ఏ విధంగా ఉంది? ఇప్పుడు సంవత్సరంన్నర దాటిపోయింది సర్పంచ్ వ్యవస్థ క్లోజ్ అయ్యి కూడా. మరి ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి ఉన్న ఏదైతే అభివృద్ధి ఆగిపోయిందో దాన్ని మీరు ఏ విధంగా కొనసాగిస్తారు గెలిచిన తర్వాత?
సార్, గతంలో మేము సర్పంచ్ అయ్యే టయానికి మా ఊర్లో వాస్తవానికి డ్రైనేజీ వ్యవస్థ బాగాలేకుండే సార్. డ్రైనేజీ వ్యవస్థ కానీ ఇంకా మాచవరంలో బొడ్రాయి బొడ్రాయి బజార్ అని ఉంటుంది సార్. అక్కడ బొడ్రాయి బజార్ నుంచి అవతల నడవలేని పరిస్థితి ఉండేది. ఎవరైనా ఇప్పుడు చనిపోయినా కానీ ఎవరైనా అక్కడి నుంచి పోవాలన్నా కానీ ఆ బురదల నుంచి ఆ ముఖాల్లో బురదల పోయే పరిస్థితి ఉండే. ఈరోజు మీరు కనుక అక్కడికి పోయి ఇప్పుడు చూసుకొని వీడియో తీస్తే అక్కడ నేను దాదాపుగా ఒక యాభై అడుగుల రోడ్డు, యాభై అడుగుల పైన పోయించిన అక్కడ. ఈరోజు అక్కడ పండగలు చేసుకోవటానికి కానీ, పెళ్ళిళ్ళు చేసుకుంటానికి కానీ ఆ కాలువ బజార్ అని ఉంటుంది. ఆ కాలువ బజార్ కానీ ఇంకా అవతల ఇంకో బజార్ ఉంటుంది, ఏనే ఏనే బజార్. ఆ బజార్లు కానీ ఈ అసలు ఏనగుండ్లు ఇంత ఇంతలా ఉండి మనిషి నడవడానికి ఇబ్బంది అయ్యేది అనమాట. అలాంటి రోడ్లు నేను మొత్తం వ్యవస్థ మొత్తం అక్కడ మార్చేసిన. అది మా గ్రామ ప్రజలకు కూడా తెలుసు. మళ్ళీ కూడా ఇంకా కొన్ని చిన్న చిన్న ప పనులు మిగిలిపోయినాయి. అవి కూడా ఈసారి మేము గెలవంగానే ఈ పనులు కూడా పూర్తి చేసి మా గ్రామాభివృద్ధికి తోడ్పాటు అందిస్తానని మీకు చెప్తున్నానండి.
సార్, మీరు అధిక అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు అమ్మగారు సర్పంచ్గా ఉన్నప్పుడు బెల్ట్ షాపులు కూడా అట్లనే కొనసాగించినాయి అంటున్నారు సార్. మరి ప్రభుత్వం నిర్మూలిస్తున్న ప్రయత్నం చేస్తుంది. మీరు దానిపైన మీరు రేపు గెలిచిన తర్వాత దానిపైన మీరు ఎలాంటి చర్యలు చే తీసుకోబోతున్నారు?
సార్, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడేటప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బెల్ట్ షాపులనే లేకుండా చేస్తా అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఇప్పుడు ఈరోజు ఇక ఎక్కువ అయిపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ టెండర్లు రెండు లక్షలు ఉన్నదాన్ని మూడు లక్షలు చేసిర్రు. ఆ మూడు లక్షలు ఖర్చు పెరిగేసరికి మీరు బెల్ట్ షాపులు ఇంకా పెంచుకోండి ఊళ్ళల్లో అని వారే వారికి సలహా ఇచ్చినట్టు అయిపోయింది. మేము వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ బెల్ట్ షాపులు అనేవి లేకుండా చేయడం కోసం ఒక గ్రామ పంచాయతీ తీర్మానం చేసి ఈ ఊర్లో బెల్ట్ షాప్ అనేది లేకుండా చేస్తానని నేను మొదటి హామీగా నేను అది మా అమ్మగారి ద్వారాగా మీకు చెప్తున్నాను సార్. నేను
ఓకే సార్, ఇక్కడ వార్డు మెంబర్ల పనితీరు మీరున్నప్పుడు ఏ విధంగా ఉంది సార్? అంటే వార్డులు ఏ విధంగా డెవలప్ చేసుకున్నారు వాళ్ళ వార్డులలో?
అదే సార్, ఇప్పుడు వార్డు నేను అదే చెప్పిన సార్ మీకు ఇందాక, మేము వచ్చేసరికి కొద్దిగా వార్డుల డ్రైనేజ్ వ్యవస్థ కానీ సీసీ వ్యవస్థ కానీ బాగలేకుండే. మేము వచ్చిన తర్వాత మా వార్డు మెంబర్లు మా మా అమ్మగారి సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో, మన ప్రభుత్వ సహకారంతో ఈ వార్డుల పనితీరు కూడా ప్రతి వార్డు కూడా ప్రతి వార్డు కూడా పనిచేసినాం సార్. మేము వార్డు సభ్యులు కూడా మాకు మంచిగా సహకరించారు. ప్రతి దాంట్లో కొత్తగా అప్పుడు ఎన్నికైన వాళ్ళంతా కొత్త వాళ్ళు, పాత వాళ్ళు ఎవరు లేకుండే. ఆ కొత్తదనంతోనే అందరూ పని చేయాలి పని చేయాలనే ఉద్దేశంతోనే బలంగా మంచిగా పనిచేసారు. ఆ పనే ఈరోజు మనకి ఉపయోగపడుతుంది సార్ మనకి ఇలా.
సార్, ఉమ్మడి గ్రామ పంచాయతీగా అభివృద్ధి మీకు సాధ్యమవుతుంది అంటారా?
సార్, ఉమ్మడి గ్రామ పంచాయతీ ఇప్పుడు బూరుగడ్డ మాచవరం ఉన్నాయి. ఇంతకుముందు ఇంకా మూడో ఊరు ఉండే, మర్రిగూడెం ఉండే. ఈ మూడు ఊర్లలో ఒకటి డివైడ్ అయ్యి అది కొత్త కొత్త గ్రామ పంచాయతీ అయిపోయింది. ఈ రెండు ఊర్లను మేము అభివృద్ధి చేసి అంటే మనం చేయాల్సిన దానికన్నా ఎక్కువే చేసి చూపించినాం సార్. ఇంకోటి ఏంటంటే మన ఐదు సంవత్సరాల కాలంలో మేము ఐదు సంవత్సరాలు మేము సర్పంచ్గా ఉంటే ఆ ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు కరోనా వచ్చి ఆ కరోనా వల్ల కూడా అభివృద్ధి కొద్దిగా ఆగిపోవడం జరిగింది. ఆ రోజు మరి దేశ వ్యవస్థ మొత్తం, ప్రపంచ వ్యవస్థ మొత్తం ఆగిపోయింది మనకి. అయినా కానీ ఆ మూడు సంవత్సరాలలో అధికారుల సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో, ప్రభుత్వ సహకారంతో మేము చేయాల్సిన దానికన్నా ఎక్కువే చేసిన ఆ మూడు సంవత్సరాలలో సార్ నేను.
సార్, ఇప్పుడు నిరుద్యోగులకి మన డ్రై లైబ్రరీ వ్యవస్థ కావాలంటున్నారు సార్. మరి ఇక్కడ ఏమన్నా మీకు ప్రభుత్వ భూములు ఉండి లైబ్రరీ కట్టించే ఆలోచనలు ఏమన్నా ఉన్నాయా? కట్టించిన తర్వాత అయినా దానికి ఉపయోగపడే బుక్కులు పెట్టాలంటున్నారు, మీరు ఎట్లా సాధ్యమవుతుంది అంటారా?
సార్ నిరుద్యోగులకి మా పెద్దన్నయ్య అంటే మాది కూడా పూర్తిగా ఏం లేని కుటుంబం అనమాట. మాది మా నాన్నగారు లారీ డ్రైవరు, మా అమ్మగారు కూలీ పనికి పోయేది. నేను టెన్త్ వరకు చదువుకొని నేను డ్రైవింగ్ ఫీల్డ్లో వెళ్ళిపోయినా. తర్వాత మా అన్నయ్య గారు కానిస్టేబుల్, కానిస్టేబుల్ తర్వాత డైరెక్ట్ ఎస్ఐ, ఇప్పుడు సీఏగా పనిచేస్తున్నారు. ఆయన ఆయన కష్ట ఆ కష్టం విలువేందో తెలుసు, నిరుద్యోగి అంటే ఎట్లా ఉంటుందనే బాధ ఆయన తెలిసి ఆయన గతంలో చాలామందికి కూడా ట్రైనింగ్ ఇప్పించడం, ఇక్కడ మన ఇన్స్టిట్యూట్లలో జాయిన్ చేయించడం, ఇలాంటివి చాలా చేసిర్రు. తర్వాత లైబ్రరీ వ్యవస్థ అనేసరికి మీరు మనకి పాత గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఒకటి ఉండే సార్. అక్కడ ఆ పాత గ్రామ పంచాయతీ బిల్డింగ్ని గ్రంథాలయం కింద చేస్తే మేము అప్పుడు బుక్కులు కూడా ఇవ్వటం జరిగింది. బుక్కులు కూడా ఇవ్వటం జరిగింది కానీ దాన్ని ఆచరణకి రాలేదు.
ఏదో క్లోజ్ అయిందట కదా
అది అది అంత వేరే అయిపోయింది. అది ఇప్పుడు మళ్ళీ దాన్ని ఆ బిల్డింగ్నే గ్రంథాలయం చేస్తా అని చెప్పి దాన్ని స్టార్ట్ చేసారు కానీ ఆ పనులు మధ్యలోనే ఆగిపోయినాయి. తర్వాత మేము వచ్చిన తర్వాత ఆ పనులు కూడా పూర్తి చేసి ఖచ్చితంగా మీరు అన్నట్టు ఆ లైబ్రరీకి పూర్తి సహకారం అందించి వాటికి కావాల్సిన ఏవైతే కావాలనో ఆ బుక్కులు కానీ ఇంకేమైనా ఉన్నా కానీ మొత్తం దాన్ని సమకూరుస్తామని నేను మీకు మాటిస్తున్నాను సార్. నేను
సార్. మీ మీరు అధికారంలో ఉన్నప్పుడే ఉప సర్పంచ్ చెక్ పవర్ అవటం చెక్ పవర్ ఇవ్వడం జరిగింది సార్. ఇప్పుడు అట్లా ఇస్తే గ్రామాలు అభివృద్ధి చెందుతాయా, లేక వేరే ఎవరికైనా అటాచ్మెంట్ చేస్తే బాగుంటుంది అంటారా?
అంటే ఉప సర్పంచ్ వ్యవస్థ అంటే ఏదైనా కానీ సార్, ఇప్పుడు గ్రామాభివృద్ధి కోసం మనం పనిచేసేటప్పుడు ఉప సర్పంచ్ అయినా సెక్రటరీకి ఇచ్చినా కానీ ఇద్దరు సమన్వయంతో పనిచేసుకుంటూ పోయి మన గ్రామాభివృద్ధి అభివృద్ధి కోసమే మనం పనిచేయాలనే ఉద్దేశంతో మంచి సంకల్పంతో పోతే మాత్రం ఎవరికి ఇచ్చినా ఏం కాదు సార్. అది మంచి మంచి పని అది. ఎందుకంటే ఆ డబ్బు అనేది వృధా కాకుండానే ఇద్దరికి పెడుతున్నారు కాబట్టి అది ఏదైనా కానీ మనం చేసేది మంచి మంచి అనుకుని మనం చేస్తే అది ఎలాంటి ఇబ్బంది ఉండదని నా ఉద్దేశం సార్.
సార్, ఇక్కడ ప్రజలు, ఈ ఓటర్లు కూడా మీకు ఎలాంటి సర్పంచ్ కావాలి అన్న తరుణంలో మాకు అందుబాటులో ఉండాలి, మంచి వ్యక్తి అయి ఉండాలి అంటున్నారు సార్. అహంకారపూరితంగా ఉన్న సర్పంచులు మాకు వద్దు అంటున్నారు. మరి ఈ మంచి అంటే ఏ విధంగా మంచి జరుగుతుంది? మీరు మీరు అందించిన సేవలు ఎట్లా ఉండేది మిమ్మల్ని కోరుకుంటున్నారు ప్రజలు?
సార్ ఒకటే సార్, ఇప్పుడు అంటే గతంలో ఉన్న నాయకులు మేము వచ్చిన తర్వాత మేము చేసిన పనులు, మేము ఎనీ టైం ఏ ఇబ్బంది వచ్చిందన్నా కానీ అది ఎంఆర్ఓ ఆఫీస్ కానీ హాస్పిటల్ కానీ తర్వాత పోలీస్ స్టేషన్ కానీ ఇంకోటి కానీ ఒక మనిషికి ఎక్కడైతే అవసరం ఉంటుందో ఆ అవసరంలో ప్రతి అవసరంలో మేము ఉన్నాం. ఎవరైనా చనిపోయినా కానీ, ఎవరన్నా హాస్పిటల్లో ఉండి ఏదైనా బ్లడ్ కావాలన్నా కానీ, ఏ విషయంలో అయినా కానీ మాకు మాకు ఫోన్ చేయగానే మేము వెంటనే స్పందించి ప్రతి ఒక్కరికి కూడా మేము సహాయ సహకారాలు అందించుకుంటూ పోయినాం సార్. ఈ అహంకారంగా మనం మనం వచ్చేదే సేవ చేయడానికి, ఆ సేవని మర్చిపోయి అహంకారపూరితంగా పోతే జనం దృష్టిలో చెడ్డ వాళ్ళం అయిపోతాం ఖచ్చితంగా. అది అనేది అయితే మాకు ఇంతవరకు ఆ పేరైతే రాలేదు. ప్రతి విషయంలో మా అన్నయ్య సీఏ స్థాయిలో ఉండి ఆయన ఎక్కడున్నా కానీ ఆయన ఊరు నుంచి ఫోన్ పోయిందంటే వెంటనే ఫోన్ ఎత్తి ఆ ఏంది చెప్పు అనే ఉద్దేశం గల మనిషి ఆ మనిషి కూడా. మా తమ్ముడైనా కానీ, మా తమ్ముడు కూడా కానిస్టేబుల్ చేస్తాడు, వాడైనా కానీ నేనైనా కానీ అమ్మ సర్పంచ్గా ఉన్నారు కాబట్టి అమ్మ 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 ముందు నేను వెనకుండి ఈ పని చేయమ్మా అంటే నేను ఆ పని చేసుకుంటా వెళ్ళిపోయినా మనకు అలాంటి అహంకారపూరితమైన అవసరం లేదు మనం. ఎందుకంటే కింది స్థాయి నుంచి మనం పైకి వచ్చిన వాళ్ళం, మనం ఆ కష్టం విలువ తెలుసు, మనిషి పడే బాధ తెలుసు మాకు. దాని ద్వారా మేము అట్లా అహంకారం ఉండం. మళ్ళీ అవకాశం ఇస్తారనే, అందుకనే మనం ఆ పేరు అనేది ఊళ్ళో ఉన్నది, ఇంకా ఆ పేరు అనేది మంచిగా ఉంది కాబట్టి మేము కూడా ఒక స్టెప్ ముందుకేయడం జరుగుతుంది. ఇంకొక అవకాశం మాకు ప్రజలు ఖచ్చితంగా ఇస్తారనే ఉద్దేశంతోనే మేము ముందుకు పోవడం జరుగుతుంది.
సార్, అటు తమ్ముడు జాబు, అన్నయ్య జాబు, మీరు ఒక్కళ్ళే రాజకీయం ఏంటి కారణాలు?
నేను ఒక్కనే రాజకీయం ఏంటంటే మాకు, నేను ఇందాక మీకు చెప్పిన, మాకు ఏం లేని పరిస్థితి నుంచి మేము కష్టపడి పైకి ఎదిగిన వాళ్ళం. అయితే నేను చ నేను చదువుకునే క్రమంలో మా అన్నయ్య, మా తమ్ముడు, మేము స్పోర్ట్స్, మేము కబడ్డీ ఆడేది. మేము మేము ముగ్గురం కూడా మా ఊరు నుంచి ఏడుగురు కబడ్డీ ఆడితే మా టీం పేరు శ్రీ వేణుగోపాల యూత్ కబడ్డీ టీం. మా ఊర్లో ఆదివారం లక్ష్మీ నరసింహ వేణుగోపాల స్వామి దేవాలయం ఉంది, మీకు తెలుసు. ఆ గుడి, ఆ వేణుగోపాల స్వామి ద్వారా పేరు ద్వారా మేము ఒక కబడ్డీ టీంని తయారు చేసుకుంటే అందులో ఏడుగురు ఆడితే ముగ్గురం మేమే ఆడేది. అయితే దాని ద్వారా ఏమైందంటే మాకు కొన్ని అవకాశాలు వచ్చినాయి, ఉద్యోగం పొందటానికి, తర్వాత హాస్టల్కి వెళ్ళటానికి, ఇవన్నీ అని మే నేను మేము ముగ్గురం కూడా కాకినాడ హాస్టల్ అని ఉండేది ఒకటి, కబడ్డీ హాస్టల్. అక్కడ మేము ముగ్గురం కూడా సెలెక్ట్ కావడం జరిగింది. తర్వాత కొన్ని పరిస్థితులలో మా ఇంట్లో పరిస్థితి బాగాలేక నేను వాళ్ళు మేము ముందుకు వెళ్తాం రా, నువ్వు మాకు సహాయం చేయాలని అంటే నేను దానికోసం నేను నేను డ్రాప్ అయిపోయి నేను నేను కష్టపడుతూ వాళ్ళని చదివించుకుంటూ, మా నాన్నగారి కొద్దిగా ఆరోగ్యం బాగలేకపోయినా కానీ మా నేను కష్టపడుతూ వాళ్ళని చదివించుకుంటూ వాళ్ళు ముందుకు వెళ్ళడం జరిగింది. దాని ద్వారా వాళ్ళకి ఆ ఉద్యోగాలు రావడం జరిగింది. నేను ఇక్కడే మిగిలిపోయినాగా. ఇక్కడ మిగిలిపోయిన తర్వాత మనకు ఊరికి ఒక సేవ చేసే అవకాశం నాకు వచ్చింది. దాని ద్వారాగా మా అమ్మగారి ద్వారాగా నేను ఈ ఊరికి సేవ చేసుకుంటా. నేను రాజకీయం అంటే ఏదో సంపాదించుకుంటానికి రాలేదు. మేము ఇంతవరకు రూపాయి సంపాదించింది ఉన్నదే మనకి, అంత దానధరాలు మనకి సరిపోయింది మనకి. దాని ద్వారా నాకు ఒక సేవ చేసే అవకాశం కల్పించి కల్పించారు ఈ జనం కూడా. నేను వారి కోసం ఇక ఇక్కడ మిగిలిపోయాను నేను. అది సార్,
సార్, ఈ బూరుగడ్డ మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత ప్రతిపక్షంలో ఉన్నారు సార్. ఈ బూరుగడ్డలో నూతన మార్పు రాబోతుందంటారా, అనుకోవచ్చా?
ప్రతిపక్షంలో ఉన్నాం సార్. ఖచ్చితంగా పార్టీని పార్టీ మాకు ఆ రోజు అవకాశం ఇచ్చింది, మీరైతే మంచిగా ఉంటుందని చెప్పి మాకు అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాం. ఊర్లో చాలా మంచి పనులు చేసినాం. గవర్నమెంట్ తర్వాత జనం తీర్పు మారిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం తీ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ ఏది కానీ ఈరోజు అమలయ్యే పరిస్థితి లేదు. అమలు కాని హామీలు ఇచ్చి అసాధ్యమైన చెప్పి కూడా చేస్తామని చెప్పారు వాళ్ళు. ఈరోజు ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఈరోజు నిన్న నోటిఫికేషన్ నిన్న ఇస్తే నిన్న సాయంత్రం చీరలని పంచిరు. ఇక మీరు ప్రతి ఎలక్షన్ రాగానే ఏదో ఒకటి అట్లా వదిలిపెట్టడం, వెనక్కి తీసుకోవటం, మళ్ళీ దాన్ని
రేపే నామినేషన్ మళ్ళీ.
మళ్ళీ రేపే నామినేషను, నిన్ననే ఇచ్చిర్రు అది. అది నేను ఖచ్చితంగా మేము మా పార్టీ అవకాశం ఇచ్చింది, ప్రజలు అవకాశం ఇచ్చారు, మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు మాతో పాటు. అందుకనే మనం పార్టీ మారడం కానీ ఇవన్నీ ఏం జరగలేదు. ఇప్పుడు కూడా మాకు మళ్ళీ జనం అవకాశం ఇస్తారని పూర్తి నమ్మకంతోనే వస్తున్నాం. ఖచ్చితంగా ఇక్కడ ఈసారి మళ్ళీ సమూల మార్పు తీసుకొస్తానని మీకు చెప్తున్నాను నేను.
సార్, ఈ విలేజ్లో చాలా వరకు కుక్కల బెడద బాగా ఉంది సార్. మొత్తం కూడా ఇక్కడ ఉన్న ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎవరైనా ఒంటరిగా పోవాలంటే భయ భయపడుతున్నారు సార్. దానికి తోడు కోతులు కూడా బాగానే ఉందని చెప్తున్నారు. మరి మీరు గెలిచిన తర్వాత ఈ రెండింటిని నిర్మూలించడం కోసం మీ కృషి ఏ విధంగా ఉండబోతుంది?
సార్, కుక్కల బెడద అనేది దాదాపుగా అంత దేశం మొత్తం కూడా మొన్న ఢిల్లీ రాజధాని మన రాజధానిలో కూడా మేము చూసారు, సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్గా తీసుకుంది ఆ విషయాన్ని. అయితే కొద్దిమంది ఇక్కడ ఏమవుతుందంటే సార్, ఆ కుక్కల బెడదని మనం వేరే తీరుగా నివారించబోయేసరికి ఆ కంప్లైంట్ ఇవ్వటం అలా ఆపడం జరుగుతుంది. అట్లా కాకుండా మళ్ళీ గవర్నమెంట్ అన్నా మరి మనం కంప్లైంట్ ఇస్తే వచ్చి పట్టుకుని పోయే పరిస్థితి లేదు సార్. ఈ కోతల బెడద అంటారా, కోతల బెడద అనేది అడవులు మొత్తం నాశనం అయిపోతున్నాయి ఈరోజు. పొలాలన్నీ నాట్లు వేసి ఉన్నప్పుడైతే రావట్లేదు ఊళ్ళకి. అవి ఈ కోతలు దిగంగానే ఖచ్చితంగా వాటికి ఎక్కడ స్థానం లేక ఊళ్ళలోకి రావడం జరుగుతుంది. అయితే మేము గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఈ రెండు కూడా ప్రభుత్వ సహకారంతో ఈ కోతల బెడద, కుక్కల బెడద లేకుండా చేస్తాం సార్.
ఓకే సార్, ఇప్పుడు ఓటు అంటే చాలా పవిత్రమైనది సార్. ఈ యువత మొత్తం కూడా డ్రగ్స్కు బాగా బానిసలవుతున్నారు. వాళ్ళలో నూతన మార్పు తీసుకురావటం కోసం మీరు వాళ్లకు సలహా సూచనలు ఏమిస్తారు సార్?
అంటే మా ఊర్లో అలాంటి ఏం లేదు సార్, డ్రగ్స్ కానీ ఇంకా వేరే విధంగా కానీ మా ఊర్లో అంత ప్రభావం ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ అంతా చిన్న సన్నకారు రైతులు, అంత పిల్లలు కష్టపడే తత్వం గల వాళ్ళే. అట్లా డ్రగ్స్ కానీ ఏది కానీ లేదు. అలాంటిది ఏమైనా ఉంటే అది మార్చుకోమని చెప్తాం సార్. ఎవరైనా కానీ, అది మనమైనా వాళ్ళైనా ఎవరికైనా కానీ మార్చుకొని మంచి మార్గం నడవాలని చెప్తున్నాం సార్.
ఓకే సార్, ఇప్పుడు ఓటు అంటే చాలా పవిత్రమైనది. దాన్ని రేపు ఈ ఎన్నికలకి మద్యానికో మనీకో అమ్ముడు పోకుండా ఓటర్లు చైతన్యం తీసుకురావటం కోసం మీరు వాళ్ళకి ఏం చెప్తారు ఫైనల్గా?
సార్, ఫైనల్గా ఒకటే, మంచి వ్యక్తిని ఎన్నుకోండి, మేము చేసిన పనులు గుర్తించండి మన గ్రామ ప్రజలు. డబ్బుకి మందుకి లొంగమాకండి, లొంగకుండా నిజాయితీగా మీరు ఓటు మీరు వేసుకొని మీరు సరైన వ్యక్తిని మీరు ఎన్నుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.